హాయ్ అండి, ఇప్పుడు మనము పొనగంటి పప్పు ఎలా వండుకోవాలో చూసుకుందామండి. ముందుగా ఒక కుక్కర్లో రెండు కప్పుల పప్పును ఉడికేసుకోవాలి. ఇది పొనగంటి ఆకు. ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి ముందుగా మనము చితగొట్టుకున్న వెల్లుల్లి దాంట్లో వేసుకోవాలి, ఆయిల్లో వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మన తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఒకసారి మనము తిప్పుకుందాము. ఇలా వేగిన తర్వాత మనము కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఇవి బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇలా కలుపుకుంటూ మనం వీటిని మగ్గనిచ్చుకుందామండి. ఇంకో పక్క పప్పు ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇవి మగ్గినాయి కదండి. మగ్గిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా పీసెస్ని ఈ కడాయిలో వేసుకుని మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో మనం కలుపుకుంటూనే ఉండాలండి. ఈ టమాటా ముక్కలు బాగా స్మాష్ అయిపోవాలి. ఈ టమాటా వేయడం వల్ల పప్పు చాలా బాగుంటుందండి. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇలా మనము బాగా మగ్గే వరకు ఇలా కలుపుకున్న తర్వాత నీట్గా కడుక్కున్న ఈ పొనగంట ఆకును మనము దీనిలో ఫ్రై చేసుకుందాము. పొనగంట ఆకు హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా కంటి సమస్య ఉన్న వాళ్ళు పొనగంట ఆకుని ఎక్కువ తినాలని చెప్తుంది కదండి. ఒకసారి మీరు కూడా ఇలా పప్పుని ట్రై చేయండి. ఇలా ఆకు బాగా ఫ్రై అవ్వాలి. ఇలాగా తిప్పుకుంటూనే ఉండాలండి. ఒక కింద మనకి అడుగంటుతుంది కదా, అట్లా కాకుండా ఇలా మనం మధ్య మధ్యలో మూత తీసుకుని మనం కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు పప్పు ఉడికింది కదా, ఒకసారి పప్పును మనము స్మాష్ చేసుకుందాము. కుక్కర్లో ఆల్మోస్ట్ ఉడికిపోతుంది కదండి, మనం పెద్దగా స్మాష్ చేయాల్సిన అవసరం ఉండదు. మళ్ళీ కడాయిలో ఉన్న ఈ మిశ్రమం ఉడికిందా లేదో ఒకసారి మళ్ళీ చూసుకుందాము. ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇవి వేగేటప్పుడు మనము ఉప్పు, పసుపు వేస్తే తొందరగా మగ్గుతుందండి. అట్లా మనము ముందుగా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్మాష్ అయిన ఈ పప్పును మనము ఈ కడాయిలో వేసుకుందాము. కడాయిలో వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇలాగా మొత్తం పప్పు, ఈ ఆకు, టమాటా అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. దానిలో ఇప్పుడు మనం తగినంత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా మనము తిప్పుకుంటూనే ఉండాలండి. కారము తొందరగా దీంట్లో కరగదండి, ఉండలు ఉండల కింద అవుతుంది. అందుకని మనం వాటిని కారం కలుపుకుంటూనే ఉండాలి. ఇది పప్పు చాలా చిక్కగా ఉంది కదా, మనం కావాలంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా మనం కలుపుకున్న తర్వాత మనం ఒక ఐదు నిమిషాలు మూ మూత పెట్టుకొని ఉడకనిచ్చుకోవాలి. లాస్ట్ మూమెంట్లో నానబెట్టుకున్న చింతపండు వేయాలండి. అంతేనండి, పొనగంటి పప్పు రెడీ అండి. ఇది రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి. లాస్ట్లో ఇంగువ యాడ్ చేద్దాము. ఇంగువ కూడా హెల్త్కి చాలా మంచిది అంటది కదా, అరుగుదల ఉంటుంది అంటది కదా. అంతేనండి. నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.